శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి ఛానల్కు స్వాగతం. ఎందరో మహానుభావులు, అటువంటి వారిలో బ్రిటిష్ కాలంలో కాశీ విశ్వవిద్యాలయం కట్టాలని ఎంతో కృషి చేసి దానిని పూర్తి చేసిన ఒక మహా వ్యక్తి గురించి కొద్దిగా తెలుసుకుందాం. నవతరానికి స్ఫూర్తిదాత మాలవ్య. భారతీయ నవతరానికి స్ఫూర్తిదాయకమైన అలనాటి నాయకులలో చెప్పుకుని తీరవలసిన హైందవ జాతి రత్నం పండిత మదన మోహన మాలవ్య. ఏక వ్యక్తి సైన్యం అన్నట్లుగా ఆయన తన జీవితాన్ని గడిపారు. కాశీ విశ్వవిద్యాలయ స్థాపన కోసం విరాళాలను అర్థిస్తూ ఆయన దేశమంతటా పర్యటించిన నాటి అనుభవాలను తెలుసుకుందాం. మాలవ్య హైదరాబాదు నవాబు వద్దకు వచ్చి హిందూ విశ్వవిద్యాలయ స్థాపనకు విరాళం ఇవ్వవలసిందని చేయి చాచి అర్థించారు. కోపోద్రిక్తుడైన నవాబు, ఒక హిందూ విశ్వవిద్యాలయ స్థాపనకు నన్నే విరాళం అడుగుతావా, ఎంత ధైర్యం నీకు అని కాలి చెప్పును తీసి ఆయనపై విసిరారు. మాలవ్య గారికి సంబంధించిన పూర్తి వీడియో లింకు ఇక్కడ ఇచ్చాము. చక్కటి స్ఫూర్తినిచ్చే కదా, వినండి.